నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. జ్ఞాన, ఇచ్ఛ, క్రియాశక్తుల సమాహార స్వరూపం వాగ్దేవి సరస్వతీమాత. ప్రాణశక్తి సరస్వతి అని వేదం కూడా పేర్కొంది. మన అణువణువులో దాగి ఉన్న ప్రాణశక్తి ఆ చదువుల తల్లియే. భారతదేశంలో ఈ వాగ్దేవి కొలువయుండే ఆలయాలు కొద్దిగానే ఉన్నా అవి అనల్ప మహాత్మ్య సిద్ధి ప్రదాయాలుగా భాసిల్లుతున్నాయి. వాటిలో ఓ విశిష్ట ఆలయంగా విరాజిల్లుతున్నదే మెదక్ జిల్లా సిద్దిపేట డివిజన్ అనంతసాగర్లోని Sri Saraswathi Kshetram. ఇవాల్టి Teerthayatra కార్యక్రమంలో ఆలయ విశేషాల్ని తిలకిద్దాం. బుద్ధి, ప్రతిభ, ఆలోచన, మేధ, ధారణ, స్మృతి, ప్రజ్ఞ, స్ఫురణ వంటి ధీశక్తులను వరప్రసాదంలా వసంగే జ్ఞానదాయిని సరస్వతీదేవి. ఆమె స్మరణ, ధ్యానం, స్తోత్రం, పూజ అందరికీ అన్ని విధాలా జయకారకాలు. అక్షరాల రూపంలో అందరి చెంత అలరించే అమ్మ చదువుల తల్లి చల్లని కోవెల Sri Saraswathi Kshetram. ఆ క్షేత్రానికి చేరి వాగ్దేవి ఆలయ ప్రాంగణ శోభను చూద్దాం.
యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా వందిత సామాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. అక్షరాన్ని పాలించి అక్షరాలా ప్రాణికోటికి రక్షనిచ్చే పరమేశ్వరి సరస్వతి. ఋషుల తన్మయ తప భావనలతో సత్యలోకపు వేవెలుగుల ధర్మ సాధనే మూలకందంగా అనంతసాగర్లో రూపొందిన అద్భుత క్షేత్రం శ్రీ సరస్వతీమాత క్షేత్రం. మెదక్ కరీంనగర్ గజాల సరిహద్దులో రాజీవ్ రహదారిపై హైదరాబాద్ నుండి 120 కిలోమీటర్ల దూరంలో గల శనిగరం బస్టాండ్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో వెలసి ఉంది ఈ క్షేత్రం. ప్రధాన రహదారిపై స్వాగత తోరణ ద్వారం కూడా నిర్మించబడి ఉంది. సరస్వతీ వాహనమైన హంస వీణాపాణి సరస్వతిని, సింహమూర్తులను, నెమళ్లను స్వాగత ద్వారంపై చూడగలం. పడమర ఎత్తైన పచ్చని చెట్లుగల కొండల వరుసతో దక్షిణమున కొండ, వాయవ్యంలో సరస్వతీ శక్తి ప్రతీకాత్మక నీటి గుహల 3 దోనెలతో వాస్తు సుందరమై ప్రకృతి శోభాయమానమైన ప్రదేశంలో అలరారుతోంది ఈ క్షేత్రం.
ఆంధ్రదేశంలో ప్రసిద్ధమైన మొదటి Saraswathi దేవాలయం బాసర ఆదిలాబాద్ జిల్లాలోనిది కాగా, ఆ బాసరలో 1960లో 60 రోజుల పాటు చిరదీక్ష చేసిన శ్రీ అష్టకాల నరసింహరామశర్మ గారికి మాత అనుగ్రహించి స్వప్న ఆదేశమిచ్చిన ప్రకారం రూపొందించబడిన క్షేత్రమిది. 1979లో స్థల సూచన లభించి 1980 మే 2వ తేదీ శంకుస్థాపన గావించుకొని అద్భుతమైన కొండ ప్రదేశాన్ని చదును చేసి 10 సంవత్సరాల కాలంలో స్వయం శక్తే పెట్టుబడిగా శిలా నిర్మాణం చేసి 50,000 మంది భక్తుల సమక్షంలో 1990 జనవరి 31న ఆలయ ప్రతిష్టాపనోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శృంగేరి పీఠ భారతీ తీర్థస్వామి వారి అనుగ్రహంతో నరసింహరామశర్మ గారే శ్రద్ధాభక్తులతో పూజాధికారులు నిర్వహిస్తూ ఆలయాన్ని దినదినాభివృద్ధి కావించారు. రాజగోపురం నేత్రానందదాయకంగా ఉంటుంది. 5 శిఖరాల గోపురంతో 3 అంతరువుల గోపురంపై దేవతామూర్తులతో, సింహమూర్తులు, నెమలి ప్రతిమలతో 42 మెట్లెక్కి వెళ్ళి ఎత్తైన కొండపై గల ఆలయంలోకి ప్రవేశించి ఎత్తైన ధ్వజస్తంభానికి నమస్కరించుకొని ప్రధానాలయంలోకి భక్తులు వెడతారు.